అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి రాజకీయంగా ఇబ్బందుల్లో ఉన్నారు. అంత మంచి దశ అయితే లేదు. సో ఆయన పార్టీని ఎలా నడిపించాలనుకుంటున్నారు అనేది ఆయనే తేల్చుకోవాలి. పార్టీని ఎవరితో నడిపించాలనుకుంటున్నారు, పార్టీలో నాయకుల చేత ఏ విధంగా మాట్లాడించాలి అనుకుంటున్నారు, పార్టీ సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టులు పెట్టించాలి అనుకుంటున్నారు అనేది ఆయన ఒకసారి తేల్చుకోవాలి. వీలైతే తనకు తానుగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే పార్టీ పరిస్థితి ఇప్పుడు పార్టీ వెళ్తున్న పరిస్థితి అయితే బాగాలేదు. పార్టీ సోషల్ మీడియా ఫేక్ ప్రచారాన్ని, అబద్ధాలని నమ్ముకుంది. పార్టీ నాయకులు నోరేసుకొని పడిపోవడం, సబ్జెక్ట్ లేకుండా ఊరుకూరికే అరవడానికే పరిమితమయ్యారు. సో సొంత మీడియా కూడా ప్రజలకు దగ్గరయ్యేలాగా నమ్మదగిన వార్తలు రాయడం లేదు. సో పార్టీ నాయకుల్లో చాలామంది మీద ప్రజల్లో బాగా విపరీతమైన అసహ్య భావన ఏర్పడింది. సో ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. తన రాజకీయ ప్రయాణం ఇక మీదటి నుంచి సవాళ్ళే, ముళ్ళబాటే. నెక్స్ట్ 5 ఏళ్ళు కూడా పార్టీని ఎలా లీడ్ చేస్తారనేది ఆయన కూడా ఒక తప్పటడుగు వేశారు. తను ఓడిపోయిన తర్వాత జనంలోకి బయటకు వెళ్ళిన మొదటిది ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో ప్రపంచం మొత్తం చూసింది ఈవీఎం పగలగొట్టడం. ఆ కేసులో నిందితుడిగా జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళారు. అదే ప్లేస్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడి చేయడం వలన మరణించిన కార్యకర్త ఇంటికి వెళ్తే బాగుండేది. లేదా టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దారుణమైన ఘటనలు జరిగాయి, అత్యాచారాలు, హత్యలు జరిగాయి. నంద్యాల జిల్లాలో కానీ, చీరాలలో కానీ, అలాగే విజయనగరం జిల్లాలో కానీ, అనకాపల్లిలో కానీ చాలా దారుణాలు జరిగాయి. ఈ బాధితుల కుటుంబాలకు, ఈ బాధితుల ఇళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మరోలా ఉండేది. కానీ ఆయన కార్యకర్తల ఇళ్లకు వెళ్ళలేదు, చనిపోయిన కార్యకర్తల ఇళ్లకు వెళ్ళలేదు, ఈ బాధితుల ఇళ్లకు వెళ్ళలేదు. తన ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళారు, తన మాజీ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళారు, ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో అరెస్ట్ అయిన మాజీ ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళారు. సో దీన్ని ఏ కోణంలో చూస్తారు? యాక్చువల్లీ పార్టీకి చెడ్డ పేరు రావడానికి నాయకులే కారణం. కొంతమంది నాయకులు, కొడాలి నాని గారో, వంశీ గారో, గుడివాడ అమర్నాథ్ గారో, రోజా గారో, అంబటి రాంబాబు గారు లాంటి నాయకులే వాళ్ళు మాట్లాడిన భాష, వాళ్ళు మాట్లాడిన తీరు, వాళ్ళు వ్యవహరించిన తీరు, వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ కారణం. జగన్మోహన్ రెడ్డి గారి మీద కొంత వ్యతిరేకత ఉంటే ఉండొచ్చు కాక, సాధారణంగా పార్టీలో నాయకుడు అంటే అగ్రనాయకుడు, అధినేత ప్లస్ నాయకులు ఉంటారు. వీళ్ళ మీద ఉన్న వ్యతిరేకతను ఈయన సరిచేయాలి, ఈయన మీద ఉన్న వ్యతిరేకతను వీళ్ళు సరిచేయాలి. అర్థమైంది కదా? వీళ్ళు గ్రూప్ ఆఫ్ లీడర్స్, వీళ్ళందరూ ఇతని కంట్రోల్లో ఉంటారు. ఇతను దారి తప్పితే వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్గా ఆయన్ని సరిచేయాలి. లేదు వీళ్ళు దారి తప్పుతుంటే, వీళ్ళలో కొంతమంది దారి తప్పుతుంటే ఆయన సరైన దారిలో వీళ్ళని పెట్టాలి. అలా కాకుండా వైసీపీలో వీళ్ళు దారి తప్పారు, ఈయన దారి తప్పాడు.
సో పార్టీ ఈయంది కాబట్టి రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఈయనకే ఉంటుంది. పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది కాబట్టి రెస్పాన్సిబిలిటీ ఆయనకే ఉంటుంది. ఏముంది, వీళ్ళు ఏముంది, ఇప్పుడు ఉంటే ఈ పార్టీలో ఉంటారు, పార్టీ పరిస్థితి బాగోకపోతే మరో పార్టీలోకి వెళ్ళిపోతారు, లేదా మరో పార్టీలోకి వెళ్ళిపోతారు, లేదా ఇంటికి పరిమితం అవుతారు, రాజకీయాల నుంచి తప్పుకుంటారు. కానీ ఈయన అలా తప్పుకోలేరుగా, ఈయన అలా పార్టీ మారలేరుగా. సో అది జగన్మోహన్ రెడ్డి గారు గ్రహించాల్సిన అంశం. ఆ పార్టీ వ్యూహాత్మకంగా బలమైన పార్టీ, రాజకీయంగా మంచి వ్యూహాత్మక పార్టీ అనుకున్నాం, కానీ తప్పటడుగుల మీద తప్పటడుగులు పడుతున్నాయి, తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. గతంలో ఎవరైతే మాట్లాడారో పదే పదే అంశాల మీద ఎవరు మాట్లాడడం వల్ల పార్టీ వ్యతిరేకత పెరిగిందో ఇప్పుడు మళ్ళీ వాళ్ళే మాట్లాడుతున్నారు. పేర్ని నాని గారు, గుడివాడ అమర్నాథ్ గారు, అంబటి రాంబాబు గారు వాళ్ళే మాట్లాడుతున్నారు మాట్లాడితే. సో కొత్త లీడర్స్ని తయారు చేయాలి, కొత్త లీడర్షిప్ని తీసుకురావాలి. అది చూడండి, మీరు అబ్జర్వ్ చేస్తే 2019కి ముందు పట్టాభి ఎవరో తెలియదు, కానీ 2019లో టీడీపీ ఓడిపోయిన తర్వాత పట్టాభి అనే వ్యక్తి వచ్చారు. 3-4 సంవత్సరాల పాటు ప్రభుత్వాన్ని దడదడలాడించారు. గట్టి వాయిస్, స్ట్రాంగ్ వాయిస్, మాట్లాడితే గుచ్చుకునేలా ఉండేది. సో అటువంటి వ్యక్తిని తీసుకొచ్చింది టీడీపీ 2019లో ఓడిపోయాక. అలాగే ఎంఎస్ రాజు, పిల్లి మాణిక్యాలరావు, ఇటువంటి నాయకులందరినీ టీడీపీ 2019లో ఓడిపోయిన తర్వాత తెర మీదకి తీసుకొచ్చారు. అంతకుముందు వాళ్ళు పార్టీలోనే ఉన్నప్పటికీ సైలెంట్గా ఉన్నారు. సో ఇప్పుడు 2024లో ఓడిపోయిన వైసీపీ ఎవరి వలన ఓడిపోయిందో వాళ్ళనే మళ్ళీ ఎంకరేజ్ చేస్తున్నారు తప్ప, వాళ్ళ ద్వారానే మొత్తం రాజకీయం చేస్తున్నారు తప్ప కొత్త తరహా విధానాలకు వెళ్ళట్ల. అది వైసీపీలో సమస్య. సో జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు తప్పుతున్నాయి, పార్టీ వ్యూహం లెక్క తప్పుతోంది, పార్టీ నాయకులు దారి తప్పుతున్నారు. సో ఇవన్నీ చెడు సంకేతాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇది సూచనప్రాయంగా చేసిన అనాలిసిస్ మాత్రమే. రాష్ట్రంలో ఒక సాధారణ జర్నలిస్ట్గా, అన్ని పార్టీలను దగ్గర నుంచి అబ్జర్వ్ చేసే ఒక విశ్లేషకుడిగా నేను చాలా జాగ్రత్తగా చెప్తున్నాను ఈ మాటలు. వినేవాళ్ళు వింటారు, పోయిన వాళ్ళు పోతారు, నాకేం సంబంధం లేదు, ఏ పార్టీ ఎలాగున్నా పర్వాలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంత గ్రాండ్ విక్టరీ చూసి, అంత చెత్త వాటమి కూడా చూసి, ఒకవైపు గ్రాండ్ విక్టరీ 5 ఏళ్ళలోనే ఒక చెత్త వాటమి. సో ఇప్పుడు మరీ ఖచ్చితంగా సవాల్లో నడుస్తున్నారు కదా, ఆ సవాల్ని అధిగమించాలంటే ఇవన్నీ చేయాల్సిందే. Thank you.